హాయ్ హలో రైతులందరికీ నమస్కారాలండి. నేను మీ ప్రశాంత్ని. సో మనం ఏదైనా కొంచెం లేటుగా వచ్చినా కానీ రైతులకి మంచి రిజల్ట్తో రావాలనే కాన్సెప్ట్ తోటి నేనైతే మీ ముందుకు రావడం జరిగిందండి. ప్రతిసారి కూడా ఇప్పుడు మనం ఛానల్ రన్ చేయబోయి ఐదు సంవత్సరాలు అవుతా ఉన్నవి. ఈ ఐదు సంవత్సరాలలో కూడా మనల్ని ఫాలో అయ్యి మనల్ని నమ్ముకున్న రైతులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా అయితే మిరప గింజలు పెట్టుకున్నాము. సో పెట్టుకున్న తర్వాత మిరప నారు పరిస్థితి ఎలా ఉంది, జర్మినేషన్ పర్సంటేజ్ ఎలా ఉంది, మొల మొలకెత్తిన తర్వాత ఏం స్ప్రే చేసుకుంటే బాగుంటుంది, నారు చనిపోకుండా ఎలా కాపాడుకోవాలనేది వేరే వీడియోలో మాట్లాడుకుందాము. ఇప్పుడు ప్రజెంట్ పత్తిలో మొదటి సెకండ్ మొదటి స్ప్రే అండ్ సెకండ్ స్ప్రే ఏం చేసుకుంటే బాగుంటుంది, మొదటి పిచికారి రెండవ పిచికారి ఏం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి ప్రతి ఒక్క ఫార్మర్ అడుగుతూ ఉన్నారండి. సో దాని కొరకు మనము ఇవాళ మొదటి స్ప్రే వచ్చేసరికి ఎసిపేట్ అండ్ మోనో కొట్టండి సరిపోతుంది. అది కూడా మనకు ముప్పై రోజుల పంటలలో. ఇప్పుడు నలభై యాభై రోజుల పంటకి ఏం కొడితే బాగుంటుంది, గ్రోత్ రావాలి, సైడ్ బ్రాంచెస్ అధికంగా రావాలి. సైడ్ బ్రాంచెస్ వస్తేనే మనకు చెట్టు నిండా కాయలైతే కనిపిస్తూ ఉంటవి. ఏ ఎరువు కట్టేసుకుంటే సైడ్ బ్రాంచెస్ బాగా వస్తుంది. అలాగే మనకు నల్లి ముడత అండ్ ముడత, పెనుబంక, పచ్చదోమ, తెల్లదోమ అటాక్ కాకుండా, సో నేను టెక్నికలే చెప్తా ఉన్నాను. మనకు ఇప్పుడు కావాల్సింది టెక్నికల్, తర్వాత మాత్రానికి ఒక ఆర్గానిక్ కాంపౌండ్కి అయితే వెళ్దాము. ఇప్పుడు నలభై యాభై రోజుల పంటకి ఒక టెక్నికల్ అయితే పడాల్సిందే డోస్ అనేది. సో దఫా అయితే ఎరువు దఫా ఇచ్చేసరికి పది ఇరవై ఆరు వేసుకోండి. చాలామంది రైతులు ఇరవై ఇరవై డిఏపి వేస్తూ ఉన్నారు. దానికి దీనికి వేరియేషన్ డిఫరెన్స్ చూసుకున్నట్లయితే రెండు వందల రూపాయలే ఉంటుంది, పెద్ద తేడా ఏమి ఉండదు. కానీ గనుపులు బాగా వస్తవి. పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఎందుకు ఎంచుకోమంటున్నాను నేను, మిరప తోటలో చాలామంది డిఏపి వేసారు, వాళ్ళ గన్పులు రాలే. నేను పది ఇరవై ఆరు వేసా, కింద నుంచి బుట్టాకారంలో షైనింగ్గా వచ్చిందండి. పది ఇరవై ఆరులో ఎన్పికే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం మూడు కలిగి ఉంటుంది కాబట్టి పది ఇరవై ఆరు ఎంచుకోండి. పది ఇరవై ఆరు ఎంచుకోవడం వలన కింద సైడ్ బ్రాంచెస్ హెవీగా వస్తవి, కనుపులు కనుపులుగా వస్తవి. సో సెకండ్ స్ప్రే వచ్చేసరికి ఏం చేసుకుంటే బాగుంటుంది, పత్తిలో సెకండ్ స్ప్రే వచ్చేసరికి మనము ముందుగా కలుపు సమస్య లేకుండా చూసుకున్నట్లయితే ఇలా నిటారుగా చూడండి. ఇది వచ్చేసరికి నలభై రోజుల పంట అండి. నలభై రోజుల పంటకి ఇప్పుడు నేను స్ప్రే చేయబోయేది సో మనకు బకిల్, మన గార్డా కెమికల్స్ వారి బకిల్. బకిల్ అనేది కొత్తగా వచ్చిందండి ఈ ఏడే టెక్నికల్. అందులో ఉండేది పిప్రోనిల్ ఫిఫ్టీన్ పర్సెంట్, పిప్రోనిల్ పదిహేను శాతము, అలాగే ఇమ్డాక్ట్రోప్రైడ్ ఫైవ్ పర్సెంట్, ఇమ్డాక్ట్రోప్రైడ్ అనేది ఐదు పర్సెంట్ ఉన్నవి. దీనితో పాటు గ్రోతింగ్ కావాలి, షైనింగ్ రావాలి, మైక్రోన్యూట్రియన్స్ అందాలి మొక్కకు. అండ్ మన బయోవిటా పిఐ కంపెనీ వారి బయోవిటా అండ్ ఎన్పికే మన త్రిబుల్ నైన్టీన్, ఇవి మూడు కలిపి స్ప్రే చేయండి. ముడుతున్న, పచ్చదోమున్న, పేనుబంకున్న, తెల్లగున్న షైనింగ్గా ఆకులు మాత్రం నీట్గా వస్తవి, గుర్తుపెట్టుకోగలరు. బయోవిటా అండ్ బయోవిటా అన్న సాగరిక అన్న ఒకటే, కొన్ని చోట్ల సాగరిక అంటారు, ఇవి రెండు ఒకటేనండి. Biovita and buckle and next వచ్చేసరికి త్రిబుల్ నైన్టీన్. త్రిబుల్ నైన్టీన్ కొట్టడం వలన మొక్క మనకు ఒక్కొక్కసారి కింద నుంచి తీసుకుంటుంది, ఒక్కొక్కసారి పైనుంచి కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇవి మూడు కలిపి స్ప్రే చేయండి, బెస్ట్ ఆఫ్ the result అయితే మీకు ఇవ్వబోతా ఉన్నవి. సో నెక్స్ట్ థర్డ్ స్ప్రేగా ఒక ఆర్గానిక్ కాంపౌండ్ లాంటిది యూజ్ చేద్దాము. ఇప్పుడైతే ప్రజెంట్ ఇవి రెండు స్ప్రే చేసుకోండి. నల్లీలు పోతవి, పేనుబంక పోతవి, పచ్చదోమ తెల్లదోమలు పోతవి, ముడత పోయి ఆకులు షైనింగ్ అయితే రావడానికి అవకాశాలు ఉంటవి. అలాగే పది ఇరవై ఆరు వేయకున్నట్లయితే వర్షం పడినప్పుడు పదంలో పది ఇరవై ఆరు వేసుకోండి. సో దగ్గర దగ్గరగా గనుపులు అయితే రావడం జరుగుతూ ఉంటుంది. కొన్ని చోట్ల వేరుకుళ్ళుడు వచ్చి చనిపోతా ఉన్నవి అని చెప్పి కాటన్లో కొన్ని కొంతమంది అడుగుతూ ఉన్నారు. అది మన ఏమంటారు పెండ పురుగులు అయి ఉండొచ్చు, లేదా రూట్ డెవలప్మెంట్ లేక అయి ఉండొచ్చు. దాన్ని అయితే మీరు చూసి పరిశీలించండి అనమాట. ఇవైతే నేను ఇవాళ స్ప్రే చేయబోతున్నా. స్ప్రే చేసిన తర్వాత దీని రిజల్ట్ ఎలా ఉందనేది కూడా మీకు ఒక వీడియోలో తెలియజేద్దాం అనుకుంటున్నా. రైతులు ఎవరు కూడా ప్రతి చోట్ల మోసపోవద్దు, ఎవరు చెప్పినది వాళ్ళు సరే ఫాలో కండి, నేను కాదనట్లేదు. బట్ నేనేమంటున్నానంటే ఒక తక్కువ పెట్టుబడిని పెట్టి అధిక దిగుబడిని సాధిద్దాము. ఈసారి పత్తి విస్తీర్ణం బాగా సాగు చేశారు. పత్తి పంటను మ్యాక్సిమం పదిహేను అండ్ పద్దెనిమిది క్వింటాలు ఇరవై క్వింటాల్ లోపల మ్యాక్సిమం పదిహేను క్వింటాల్ టార్గెట్ తగ్గకుండా తీయగలిగే బాధ్యతగా నేనైతే మీకు చెప్తా ఉన్నాను. ఎలా ఫాలో అవ్వాలి, ఏం ఫాలో అవ్వాలి, మన ఎపిసోడ్ ఫాలో అయితే సరిపోతుందండి. మన ఎపిసోడ్ వైజ్గా వీడియోలు అయితే పెట్టడం జరుగుతుంది. మొదటిగా ఎవరైనా స్ప్రే చేసుకున్న చేయకున్నట్లయితే ముప్పై నుంచి ముప్ ఇరవై ఐదు రోజుల మధ్యలో ఎసిపెట్టు మోనో కొట్టుకోండి. తర్వాత నలభై నలభై ఐదు యాభై రోజుల పంటకైతే బకిల్ అండ్ బయోవిటా అండ్ సాగరికాన్న ఒకటే, త్రిబుల్ నైన్టీన్ ఇవి మూడు కలిపి కొట్టుకోండి. పదనున్నప్పుడు కొట్టండి, కొడితే ఎర్లీ మార్నింగ్ కొట్టేయండి, లేదా సాయంత్రం అప్పుడు కొట్టండి. గాలి దుమారాలు కొట్టడం వలన చెట్ల మీద పడకపోవచ్చు. సో ఇదైతే నేను చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్ అండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేసి తోటి రైతులను మన వీడియో షేర్ చేయండి. సో బాయ్, ధన్యవాదాలు.